Vangi bath. Vangi bath తయారు చేయు విధానం. ముందుగా మనం మసాలాను తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ను వేడి చేసుకొని దానిలో ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసి సన్న మంటపై నిదానంగా వేయించుకోవాలి. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మిరియాలు, ధనియాలు, నువ్వులు, గసగసాలు వేసి కొద్దిసేపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. మరొక ప్యాన్లో నెయ్యి వేడి చేసుకొని దానిలో జీడిపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకొని జీలకర్ర, మినప్పప్పు, చిటికెడు ఇంగువ, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి వంకాయ ముక్కలు, కొంచెం ఉప్పు, ముందుగా చేసుకున్న మసాలా పొడిని వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత కొంచెం నిమ్మరసం, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఉడికించిన అన్నం వేసి టాస్ చేసుకొని వేడివేడిగా మీ కుటుంబ సభ్యులకు వడ్డించండి. దీనికి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేదు.